ఒక అందమైన అడవిలో చురుకైన మరియు ఉత్సాహవంతమైన టింకు అనే కుందేలు పిల్ల ఉండేది. టింకు చాలా వేగంగా పరిగెత్తేది. కానీ దానికి ఎప్పుడూ ఒక కల ఉండేది. అడవిలో ఒక ఎత్తైన కొండపైకి చేరుకోవడం. ఆ కొండ చాలా ఎత్తుగా, కష్టంగా ఉండేది. చాలా జంతువులు దానిపైకి వెళ్ళడానికి ప్రయత్నించి విఫలమయ్యాయి. కొండపైకి వెళ్ళడం అసాధ్యం అని అందరూ అనుకునేవారు. ఒకరోజు టింకు ఆ కొండపైకి వెళ్ళాలని నిర్ణయించుకుంది. అడవిలోని ఇతర జంతువులు టింకుని చూసి నవ్వాయి. అది అసాధ్యం టింకు, నువ్వు ఎందుకు ప్రయత్నిస్తావు? నీకంటే పెద్ద బలమైన జంతువులు కూడా వెళ్ళలేకపోయాయి అని జింక అంది. నువ్వు అలసిపోతావు, కింద పడిపోతావు అని నక్క సలహా ఇచ్చింది. కానీ టింకు ఎవరి మాట వినలేదు. అది తన లక్ష్యంపై మాత్రమే దృష్టి పెట్టింది. టింకు తన ప్రయాణాన్ని ప్రారంభించింది. మొదటి రోజు అది చాలా దూరం వెళ్ళింది. కానీ సాయంత్రానికి అలసిపోయింది. రాత్రికి ఒక గుహలో విశ్రాంతి తీసుకుని మరుసటి రోజు ఉదయం మళ్ళీ బయలుదేరింది. దారిలో చాలా అడ్డంకులు వచ్చాయి. కొన్ని చోట్ల రాళ్ళు, మరికొన్ని చోట్ల జారి పడే ప్రాంతాలు. కొన్నిసార్లు టింకు జారి కింద పడిపోయింది. కానీ అది లేచి మళ్ళీ ముందుకు సాగింది. దానికి చాలా దప్పిక వేసింది, ఆకలి వేసింది. కానీ అది తన లక్ష్యాన్ని మర్చిపోలేదు. రోజులు గడిచాయి. టింకు నెమ్మదిగా, పట్టుదలతో ముందుకు సాగింది. చివరికి ఒక ఉదయం టింకు ఆ ఎత్తైన కొండ శిఖరాన్ని చేరుకుంది. అది పైనుండి కిందికి చూసింది. అడవి మొత్తం చిన్నదిగా కనిపించింది. టింకు చాలా సంతోషించింది. ఇతర జంతువులు ఆశ్చర్యపోయాయి. అసాధ్యం అనుకున్న పనిని టింకు చేసి చూపించింది.
ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, పట్టుదల మరియు ఆత్మవిశ్వాసం ఉంటే ఏ లక్ష్యాన్ని అయినా చేరుకోవచ్చు. ప్రజలు అసాధ్యం అని చెప్పినా మనలో మనం నమ్మకం ఉంచాలి. చిన్న చిన్న అడ్డంకులు ఎదురైనా నిరుత్సాహపడకుండా ప్రయత్నిస్తూ ఉంటే విజయం మనదే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.